వాదోపవాదాల్లో పరమాత్మ వాదం. పరస్పర వాద వివాదాల్లో నేను వాదాన్ని అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మన సాంప్రదాయంలో అనేక రకాల వాద ప్రతివాదాలు ఉన్నాయి. అవి వాదం, జల్పం, వితండం, జాతి, చలం. వాదం లేదా సంవాదం గురు శిష్యుల మధ్య జరుగుతుంది. రెండింటి ఉద్దేశం ఒకటే, సత్యం తెలుసుకోవడం. కానీ తక్కిన వాదోపవాదాలు అలా కాదు. వాటిలో ఎవరికి వారు తామే గెలవాలనే పట్టుదలతో ఉంటారు. ఎవరికి వారు గెలవాలనుకోవటం వల్ల ఎవరూ ఎదుటి వ్యక్తి వాదనను పట్టించుకోరు. ఒకరు మాట్లాడుతుంటే రెండవ వారు ఆ వాదనను వినే ప్రయత్నం చేయకుండా వారి వాదనను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. రోజు ఎవరింట్లో అన్నా జరిగే తతంగం ఇంతే. ఎదుటివారు ఏదైనా చెప్తూ ఉంటే వారు వినరు. ఎదుటివారు అలాగే వీరు చెప్పేది వినరు. మొదట ఏదో విషయం తెలుసుకోవడానికే ఈ వాదన మొదలైనా కూడా కొంత దూరం సాగేసరికి వాతావరణం వేడెక్కిపోతుంది. అందువలనే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అంటారు ఇంగ్లీష్లో, లైటెడ్ ఆర్గ్యుమెంట్స్ అనరు ఎవరు. అంటే కొత్తగా ఎవరికి జ్ఞానం కలగదు, ఆవేశాల వేడి మాత్రమే పుడుతుంది. కానీ వాదం అలా కాదు, అది వేడి పుట్టించదు, సత్యం తెలుసుకోవటానికి జరుగుతుంది అది. అందులో ఒక వ్యక్తి తను తప్పు అని తెలుసుకుంటే తన అహంకారాన్ని పక్కన పెట్టి క్షమాపణ కోరగలడు. వేదాంతంలో గురు శిష్యుల మధ్య జరిగేదాన్ని సంవాదం అంటారు. భగవద్గీతని కూడా కృష్ణార్జున సంవాదం అంటారు. శిష్యుడు వినయంగా గురువుకి నమస్కారం చేస్తాడు. నమస్కారం చేస్తున్నాడంటేనే తన అహాన్ని పక్కన పెట్టడానికి సిద్ధపడ్డట్టు అర్థం. అలా కాకుండా అహంకారంతో వింటే ఎదుటి వ్యక్తి చెప్పింది అతనికి నచ్చితే స్వీకరిస్తాడు, లేకపోతే లేదు. వాదోపవాదాల్లో జల్పం, వితండం లాంటివి కూడా ఉన్నాయి. వాటిల్లో ఎదుటి మనిషి వాదన వినే ప్రసక్తి లేదు. ఒక దాంట్లో తనదే పైచేయిగా ఉండాలనుకుంటాడు. అంటే తన వాదనే చేస్తాడు కానీ ఎదుటి వ్యక్తి వాదనను వినడు. ఇంకొక రకం దాంట్లో తన వైపు బలమైన వాదన ఉండదు, కానీ ఎంతసేపు ఎదుటి వ్యక్తిని కించపరచటమే ధ్యేయంగా ఉంటుంది. అతను ఏం చెప్పినా కాదనటమే ముఖ్యం. నిజానికి తనకి కూడా అదే భావన ఉన్నా కూడా అదే ఎదుటి మనిషి చెప్పాడు కాబట్టి అది తప్పు అని వాదిస్తాడు. కృష్ణ పరమాత్మ ఇటువంటి అనేక వాదోపవాదాల్లో తను వాదం లేదా సంవాదం అంటున్నాడు 10వ అధ్యాయంలో.